హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాను. సో మీ అందరి కోసం ఏంటంటే ఇప్పుడు వచ్చేదంతా కూడా ఫెస్టివల్ సీజన్, అలాగే మళ్ళీ మ్యారేజెస్ ఫంక్షన్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. అందుకు తగ్గట్టుగా పెట్టుబడులకి కానీ లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ పార్టీ వేర్ చీరలు అయితే చూపించబోతున్నారు. 2100, 2200 రేంజ్ నుంచి 3500 బిలో కలెక్షన్ అనమాట. బాగున్నాయండి. అంటే క్లాత్ వైజ్గా చూసినా కూడా కంఫర్ట్ ఫ్యాబ్రిక్తో ఈజీగా వేర్ చేసే విధంగా అండ్ గ్రాండ్ లుకింగ్గా ఇలాంటి చీరలు అయితే ఉన్నాయి. అలాగే మీరు ఇక్కడ నుంచి ఒక్క చీర కూడా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. Free Shipping కూడా ఉంటుంది. అంటే మినిమం ఒక 1000 బిల్ చేస్తే కనుక Free Shipping కూడా ఇస్తారు. క్లాత్ వైజ్గా క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటాయి. లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసాయండి. అండ్ స్టోర్ ఎక్కడుందో చెప్పలేదు కదా, అంటే మీ అందరికీ అడ్రస్ గుర్తుండే ఉంటుంది అని చెప్పేసి ప్రగతి నగర్లో ఉంటుందండి. Complete address details, contact numbers అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. అండ్ వీడియోలో కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి. సో ఫస్ట్ వన్ ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తారు?
టిష్యూతో మేడం.
ఓకే
2195.
ఓకే,
టిష్యూలోనే మీకు ఏంటంటే బార్డర్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం, లేస్ వర్క్తో,
cut work border,
cut work border.
colour కూడా బాగుందండి, మంచి కలర్.
లావెండర్కి కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఫ్లోరల్స్ డిజైన్ వస్తుంది.
ఫీల్ చాలా బాగుంది. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు,
ఫ్లోరల్ డిజైన్స్ మొత్తం టిష్యూ మీద, లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇప్పుడు ఏంటంటే మార్కెట్ అంతా టిష్యూ టిష్యూ అకేషనల్కి.
అంటున్నారు కదా, లైట్ వెయిట్ లో వచ్చేసింది.
దాంట్లో కలర్ చార్ట్ అంటే ఒక డిజైన్ అనేది సిమిలర్గా ఉంటుంది. క్లాత్ అంటే క్లాత్ని బట్టి డైయింగ్ బట్టి మారుతూ ఉంటుంది.
అట్లా బాగున్నాయి. అంటే ఈ లేస్ బార్డర్ బాగా నచ్చింది, ఆ వర్క్ నీట్ గా ఉంది.
మొత్తం ఇది 2195 Free shipping madam.
Free Shipping కదా, ఒక్కటైనా కూడా Free Shipping తో తీసుకోవచ్చు.
ఒకటైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ చూద్దామా?
నెక్స్ట్ వామ్ సిల్క్ మీద రామ్యాంగో డిజైన్స్
ఓహో, రామ్ హ్యాంగో పట్టులో ఎలాంటి డిజైన్స్ ఉంటాయో వామ్ సిల్క్ లో తీసుకొచ్చారు. వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ గా సాఫ్ట్ గా ఉంటదండి. ఇలా చూడండి, సేమ్ అవే డిజైన్స్. రామ్ మ్యాంగోకి వెళ్ళిపోతే మనకి 10, 15 అలా.
10 to 15 ఇదే డిజైన్ వచ్చేపాటికి 13,995 అట్లా ఉన్నాయి.
అవును, అలా ఉంటుంది.
దానికి
ఇదైతే
ఇది వచ్చేపాటికి 2195 ఇది
ఇప్పుడు 2195లో తీసుకోవచ్చు, Free Shipping ఉంటుంది. కలర్స్ చూపిస్తారండి ఇందులో?
Free Shipping. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ కలర్స్ చూపించినాక 3 డిజైన్స్ వస్తాయి దీంట్లో,
ఆహా, డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయి.
ఇది సింగిల్ డిజైన్ లో ఉన్న కలర్స్ ఫస్ట్.
ఈ సింగిల్ డిజైన్లో ఉన్న కలర్స్ రామ్యాంగోలో వామ్ సిల్క్ మీద ఇది ఒక డిజైన్.
ఓకే,
మళ్ళీ ఇది సేమ్ ప్రైస్ 2195.
ఈ డిజైన్ చూద్దాం ఒకసారి.
అదేంటంటే కొద్ది గ్యాప్ వచ్చి బుటాసు.
బుట్ట కొంచెం పెద్దది ఇచ్చారు, ఇది దగ్గర దగ్గరగా ఇచ్చారనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఇదిగోండి.
ఇలా చూడండి, ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారండి. యాంటిక్ జరీ వీవింగ్ ఇచ్చారు. ఇంకొకటి బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది.
ఇదిగోండి
Bottle green, magenta, same price 2195, free shipping ఉంటుంది.
pink 195 మొత్తం.
గ్రాండ్గా ఉన్నాయి. ఫంక్షన్స్కి అట్లా కట్టుకెళ్ళిపోవచ్చు. కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజ్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆ షాప్కి వచ్చినా కూడా ఫాస్ట్గా తీసుకోగలుగుతారు. ఇంకొక డిజైనా
దాంట్లో ఇంకో డిజైన్ మేడం. ఇందాక ఏంటంటే బిగ్ గ్యాప్లో వచ్చిన బిగ్ డిజైన్ చూసాం, స్మాల్ డిజైన్ చూసాం. ఇదేంటంటే దగ్గర దగ్గర కొద్దిగా బిగ్ డిజైన్స్ వస్తుంది.
ఇట్లా స్ట్రైట్ లైన్స్ లాగా జరీ వీవింగ్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా
ఇక్కడ చూసారా బార్డర్ లో ఎంత బాగుందో, చాలా గ్రాండ్ గా ఉందండి. ఇట్లా బాగుంది.
దీనికి బ్లౌజ్ బుటా బ్లౌజ్ వచ్చింది.
ఇందాకటి వాటికి ప్లెయిన్, ఇదేమో బూటాతో.
ఇది బుటా బ్లౌజ్ సేమ్ ప్రైస్ 2195.
మరి ప్రైస్ ఏమన్నా చేంజ్ అవుతుందండి? సేమ్ ప్రైస్ అంట, 2195.
ఇదిగోండి
బాగా నచ్చాయండి చీరలు అయితే ఇవి. సో చూడండి, బార్డర్ కూడా ఈక్వల్ బార్డర్తో అండ్ ఈ కలర్ బాగుంది.
కలర్స్ ఇట్లా ప్రతి దాంట్లో కలర్స్ ఇట్లా గ్రీన్, లైట్ గ్రీన్. ఇదిగోండి
2195లో సూపర్ వచ్చాయండి. 3 డిజైన్స్ వచ్చాయి, అన్ని సేమ్ ప్రైస్లోనే బెస్ట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వెరైటీకి వెళ్దామా?
మొత్తం ఇది శారీ అంతా చికెన్ కర్రీ వస్తుంది మేడం, మల్టీ కలర్స్ కాంబినేషన్స్లో. ఇదిగోండి
చికెన్ కర్రీ వర్క్, కొంచెము షేడ్ కూడా మిక్సింగ్ షేడ్స్లో అయితే ఉంది. కంచి బార్డర్, డిజిటల్ ప్రింట్ కూడా ఇన్ని వచ్చాయి.
ఇది ఇంకోటి ఏంటంటే పళ్ళు టు షోల్డర్ చికెన్ కర్రీ వస్తుంది.
ఆహా, చూద్దాం.
స్టెప్స్లోకి వచ్చేపాటికి మీకు ఇది
ఓ బాందిని, ఆహా
ఇట్లా ఫ్లోరల్ బాందిని డిజైన్ ఫ్లోరల్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్
దానికి కాంబినేషన్ బ్లౌజ్. ఇదిగోండి
డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇచ్చాడు. ఇది 2495 మేడం.
2495.
అంటే లంగా ఓణి స్టైల్ ఇదివరకు మర్చిపోయారు చాలా మంది, ఇప్పుడు రావట్లేదు.
అవునవును,
అందరు అన్ని చూపిస్తున్నారు కానీ ఈ స్టైల్ ట్రై చేద్దామని మళ్ళీ చేపించినవి ఇవి.
కొత్తగా ఈ విధంగా చేయించారు.
ఇదిగోండి దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మనకి, అంటే మల్టీ కాంబినేషన్స్ ఇట్లా డిజైన్స్ వర్క్ వస్తుంది.
షోల్డర్ వైపు అంతా ఇట్లా వర్క్ వస్తుందండి. మనకి ఫ్రిల్స్ వచ్చేసరికి బాందిని డిజైన్ తో వస్తుంది. అంటే షేడ్స్ అన్ని సేమే.
ఇదిగోండి సేమే 2495 మొత్తం.
2495.
ఇదిగోండి ఇట్లా మీకు ఏంటంటే మల్టీ మారుతూ ఉంటుంది డిజైన్స్ దాంట్లో.
అదే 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 అట్లా.
ఇంకోటి శారీ అంతా జరీ వచ్చి 2495 రేంజ్లోనే బోర్డర్ ప్రింటెడ్, అంటే సింపుల్గా అడుగుతున్నారు.
ఒక బోర్డర్ వన్ సైడ్ బోర్డర్ వస్తుంది ఇది.
కానీ అది స్పెషల్ అనిపిస్తుంది, ఎందుకంటే ఇదంతా కూడా స్మాల్ వీవింగ్ అండి, ఇదంతా వీవింగే.
జెర్రీ వీవింగ్ వస్తుంది మొత్తం,
ఇక్కడ బార్డర్ లెస్ ఇది, ప్లస్ ఇక్కడ ప్రింటెడ్ స్టైల్లో బార్డర్ తీసుకున్నారు.
స్క్రీన్ ప్రింట్ వస్తుంది మొత్తం. అంటే మిషన్ ప్రింటే స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది ఇది. బ్లౌజ్ చూపిస్తారు ఒకసారి
దాంట్లో కూడా బ్లౌజ్ ప్రింటెడే.
చూద్దాం. బ్లౌజ్ ఇలా వస్తుందండి, ఇట్లా కొత్తగా ఉంది నిజంగా ఈ స్టైల్ అట్లా.
ఇదిగోండి,
కలర్స్ చూద్దాం ఇందులో.
దాంట్లో మీకు బోర్డర్ ఇట్లా డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ఓ బాగుంది, కొత్త వెరైటీ అండి, ఫాస్ట్గా తీసేసుకోవాలి, నీట్గా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ వస్తుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్యారీ చేసేసుకోవచ్చు మనం.
ప్రైస్ ఎలా ఉంటుందండి మరి?
2495 మేడం.
2495.
మీకు 90% ఇప్పుడు పెట్టుబడులకి, మ్యారేజ్ అకేషన్స్కి ఉన్న వాటికి తగ్గట్టుగా వచ్చిన ఐటమ్స్ ఇవన్నీ.
మంచి కలర్ షార్ట్ వచ్చింది. సో మీరు ఆన్లైన్ అయినా సరే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. బాగుంది కలర్ చార్ట్ కూడా, డిజైన్స్ చాలా కొత్తగా అనిపించాయి ఈసారి. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
ఫ్యాన్సీ మీద మిర్రర్ వర్క్. ఇదిగోండి, బోర్డర్ అంతా ఏంటంటే థ్రెడ్ వర్క్, నీమ్ జర్రీ మిక్స్ వస్తుంది మొత్తం శారీ వర్కే మొత్తం.
ఆహా, ఇదంతా వర్కే.
శారీ అంతా మిర్రర్ వర్క్,
మిర్రర్స్ ఇచ్చారు చూడండి, చిన్న చిన్న మిర్రర్స్. మళ్ళీ పైన వైపు అయితే ఇట్లా తీసుకున్నారు కొంచెం టెంపుల్ స్టైల్లో వీవింగ్ తో.
అంటే బోర్డర్ స్టైల్ కాదు, టెంపుల్ డిజైన్ అంతే.
ఓకే, బ్లౌజ్ ఎట్లా వచ్చింది ఇందులో?
ఇట్లా ప్లెయిన్.
Plain blouse,
దీంట్లో కూడా కలర్స్ ఇట్లా.
డీసెంట్ గా కలర్ చార్ట్.
ఇదే మిర్రర్ వర్క్ లో ఇట్లా అది 2695 వస్తుంది మేడం.
కాస్ట్ చెప్పలేదు కదండి ఇది. 2695.
ఇది 2895. అదే మిర్రర్ వర్క్ లో బార్డర్ హెవీ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇవి కొన్ని కలర్స్ వచ్చినాయి, కొన్ని డిజైన్స్ వచ్చినాయి దీంట్లో. ఇప్పుడు ఇదేమో బ్లౌజ్ సేమే, మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్ హెవీగా వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజే, కానీ వర్క్ కొంచెం హెవీగా ఉంది, డార్క్ కలర్స్ ఉన్నాయి. 2895.
2895 మేడం. ఇదిగోండి, దాంట్లో
Black, bottle green,
ఇది 3, ఇది 2695లో వర్క్ కొద్దిగా తక్కువ వస్తుంది దాంట్లో.
coffee shade.
అంటే మ్యాక్సిమం శాంపిల్ పీసెస్ కిందే ఉన్నాయి మన దగ్గర నెంబర్ ఆఫ్.
2695 అవి మళ్ళీ.
ఇప్పుడు మీకు చూపించే ప్రతి ఒక్కటి కలర్ చార్టు మన దగ్గర ఉన్నవే.
ఓకే,
అంటే వీడియో కదా మోడల్కి
ఒక్కొక్కటి తీసారు అట్లా.
శాంపిల్ వైజ్ సేమ్.
ఈ డిజైన్లో అంటే రెండు తీసారు, బట్ కలర్ చార్ట్ ఉంటుంది.
ఇది కలర్ చార్ట్ ఉంది. ఇది ఇంకో డిజైన్, ఇది 2695లో.
ఓకే,
నెక్స్ట్ 3195లో జార్జెట్ ఫీల్ వస్తుంది. ఇది
Georgette feel, falling material, ఇంకా డిజైన్ అంతా బనారస్ పట్టు డిజైన్.
falling material, బెనారస్ మేడం శారీ కూడా.
శారీ కూడా బనారసే.
ఇది
కాకపోతే పట్టు అంత కాస్ట్ పెట్టలేము అనుకుంటే వీటికి కడీ జార్జెట్.
అంటే కడీ జార్జెట్లు తీసుకుంటారు కదా, ప్యూర్ కడీ జార్జెట్ సేమ్ ఇదే డిజైన్ వచ్చేపాటికి 13 నుంచి 45,000 దాకా వస్తుంది.
ఇవాళ రేపు అంతా తెలిసిందే కదా, ఒకసారి కడితే మళ్ళీ ఒకసారి కట్టుకోవడానికి.
ఇంకోసారి కట్టరు. అందుకే మనం ఏంటంటే బడ్జెట్ రేంజ్లో బ్లౌజ్ బుటీస్, దీంట్లో కూడా కలర్స్ 3195లోనే.
అది ఇది బ్లౌజ్. కానీ అంటే ఇంత గ్రాండ్గా ఉన్నా కూడా లైట్ వెయిటే అంతా.
ఇది 2395 మేడం.
2395 అండి.
వీటిలో ఇట్లా ఫ్యాబ్రిక్ని బట్టి ఇది 2695.
అదా అది డిజైన్ మారింది.
డిజైన్ మారింది మళ్ళీ మీకు డిజైన్ డిజైన్కి చేంజ్ అవుతూ ఉంది.
ఇది సేమ్ అనుకుంటా ఈ డిజైన్లోదే కాబట్టి సేమ్ ప్రైస్.
అలా డిజైన్ ఇదిగోండి, ఇది
ఈ డిజైన్ కాస్ట్ ఎక్కువ అండి.
2695. ఇది
అది మొత్తం డిఫరెంట్ ఉంది, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఇట్లా.
డిఫరెంట్. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం.
ఒకసారి చూద్దాం అది కూడా. ఆహా, అరే ఇది పళ్ళు అనుకున్నా, మొత్తం చీరంతా ఇచ్చారా?
పళ్ళు కాదు మేడం, చీర అంతా అదే మేడం.
ఓకే, ఇదండి స్పెషల్ గా ఉంది నిజంగానే.
ఇది
28 ఎంత? 2695, 2695 రేంజ్ లో వస్తుంది.
2695 బ్లౌజ్ బుటీస్ ఇట్లా.
కలర్స్ ఆల్రెడీ చూసాం కదా ఇందాక.
Next Bhagalpuri jutes,
Bhagalpuri jute,
jute ఇది 2395.
2395 అంట. కొంచెం క్లాసీ లుక్తో ట్రెడిషనల్గా ఉంది.
అంటే అఫీషియల్ వేర్కి, ఇప్పుడు నెక్స్ట్ స్కూల్స్ కాలేజెస్కి టీచర్స్కి ఆఫీస్ వేర్కి
అవును, బాగుంటాయి. చిన్న చిన్న బూట.
బుట్ట. దాంట్లో ఇట్లా చెక్స్ వచ్చి డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఆహా, చెక్స్ ఉన్నాయి. ఇందులో కూడా చెక్స్ వచ్చాయి.
2395 అంటే చెక్స్ ఈ బుటీస్ మారుతాయి.
బూటీస్ మాది. ప్రైస్ ఏమైనా?
ప్రైస్ ఏమే మేడం 2395 అఫీషియల్ వేర్.
2395.
కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం షాంపూ వాష్ ఇది.
ఆహా, బ్లాక్ అండ్ రెడ్ సూపర్ ఉంది కదా. ఫస్ట్ టైం షాంపూ వాష్ చేసుకోవాలంటారా?
First time compulsory shampoo wash. ఎందుకంటే యాక్చువల్గా డబుల్ డైయింగ్ చేయించినాక dry wash 1 time 2 times చేయాలి.
orange.
మేమేంటంటే 1 టైమే చేయించాము ఇవి.
ఓకే ఓకే, సో వీళ్ళే చేస్తారు కాబట్టి ఆ ప్రాసెస్ అంతా బాగా తెలుసు, అందుకనే ఎట్లా కేర్ తీసుకోవాలి అని కూడా చెప్తున్నారు.
అది ఏ టైంలో ఏదైందో ఆటోమేటిక్గా.
అదే అదే మంచి కలర్స్ వచ్చాయండి, బ్రైట్ కలర్స్ అయినా బాగున్నాయి.
నెక్స్ట్ ఇప్పుడు చూపించే అన్ని 2495 మొత్తం డోలా సిల్క్ మీదే.
ఇవా ఇప్పుడు చూపించేవి? ఓకే,
వీటిలో ఏంటంటే కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఎక్కువ ఉంటాయి మీకు.
అసలు ఈ క్లాత్ ఎంత బాగుంటుందో అండి, చాలా బ్లౌజా గ్రాండ్ ఇచ్చారు.
ఇదిగోండి బ్లౌజ్
చీర అంతా ఇలా ఉంటుంది. చాలా బాగా నచ్చాయి ఇవైతే. క్లాత్ క్వాలిటీ వైజ్గా ట్రెడిషనల్ బార్డర్స్, మళ్ళీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా
ఇదిగోండి, బ్లాక్ అండ్ రెడ్ బూటీస్. ఇది చాలా మంది ఇష్టపడేది.
చాలా మంది లైక్ చేస్తారు.
బ్లౌజ్ కూడా రెడ్ బ్లౌజ్.
సూపర్ గ్రాండ్ ఉంది, మళ్ళీ చాలా వాటికి వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి చీర అంతా కూడా. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
దీంట్లో కలర్స్ ఇవన్నీ.
ప్రైస్ ఒకసారి మళ్ళీ చెప్పరా?
2495.
2495. Colour chart.
ఇంకోటి మీకు దీంట్లోనే ఇక్కత్ డిజైన్స్
ఆహా, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయరా?
2495 ఇవి కూడా.
సేమ్ ప్రైజే కదండి. పటోలా డిజైన్ ఇచ్చారు.
పటోలా డిజైన్ ఇది
ఇలా ఉంటది చీర అంతా.
2495 శారీస్ అన్ని. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ అన్నిటికీ గ్రాండ్గా ఉంది.
మీకు దాంట్లోనే ఇట్లా పటోలా డిజైన్ ఇవిగోండి కలర్స్.
కలర్స్ దీంట్లో ఈ డిజైన్కి వచ్చినటువంటి కలర్స్. మీరైతే అంటే నచ్చితే ఈ డిజైన్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే బాగుంటది.
ఇట్లా బ్లాక్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే బ్లాక్ మీద కూడా ఇదిగోండి దీంట్లో కలర్స్.
ఇది కూడా బాగుంది చాలా. ఇవి సింగిల్ స్టెప్ పెట్టుకున్నా కూడా సూపర్ లుక్ ఉంటుందండి, చాలా బాగుంది.
దీంట్లో ఏంటంటే డిజైన్స్ మొత్తం ఫ్యాబ్రిక్లోనే సాఫ్ట్ ఉంటుంది, light weight, rough and tough use చేసుకోవచ్చు మనం.
నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు ఇవి ఇంకా.
అంటే trip and dry shampoo wash madam.
Shampoo wash అంటారా?
ఇదిగోండి, ఇది కూడా ఇంకో డిజైన్ వేరు, దేనికి దానికి.
హాఫ్ అంతా ఇట్లా లైన్స్ ఇచ్చారు, హాఫ్ అంతా మళ్ళీ బూటా లాగా క్లాత్ లోనే వచ్చి.
ఇది ఒక లైన్స్ మళ్ళీ
ఇది గంగా జమున బార్డర్.
గంగా జమున బోర్డర్ ఇది.
ఇది ఒకసారి చూపించారా?
దీనికి
ఇలా చూడండి, కొంచెం స్పెషల్ అన్నమాట. బార్డర్ 2 టైప్స్ ఇచ్చారు.
బ్లౌజ్ కింద బార్డర్ వస్తుంది మీకు. ఇదిగోండి,
ఇలా ఉంటుంది చూడండి, కొత్తగా ఉంది కదా, ఇట్లా ట్రెండింగ్ బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్
కింద బార్డర్ ఏదైతే ఉందో దాంట్లో ఇచ్చారు ఈ బ్లౌజ్ అనేది. ప్రైస్ ఏమేనండి ఇదంతా?
2495 మేడం మొత్తం.
2495, అంటే 25 అనుకోండి.
ఇదిగోండి,
ఇంకా
ఇందాక మీరు డబుల్ డిజైన్ అన్నారు కదా, అది కూడా
దాంట్లో ఓపెన్ చేస్తే ఇంకా మీకు బాగా క్లియర్గా తెలుస్తుంది.
బుటా బ్లౌజే.
బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు ఈ వెరైటీకి.
ఇదిగోండి ఫుల్ లైన్స్ ఇట్లా, ఇది సెల్ఫ్.
ఇది అంటే రెండు వైపులా సేమ్ బార్డర్ ఇలా ఇచ్చారు ఈ డిజైన్కి.
ఇది ఒకటి,
ఇది ఆఫ్ అండ్ ఆఫ్ స్టైల్లో బ్లాక్ అండ్ వైట్ బాగుంది ఇది. ఇలా చూడండి,
ఇది గంగా జమున బోర్డర్స్ లోనే అట్లా సింగిల్ ఉన్నాయి.
సింగిల్ ఉన్నాయి, గంగా జమున బార్డర్ లో కావాలంటే అట్లా కూడా ఉన్నాయి.
ఇట్లా గంగా జమున బార్డర్స్ ఇదిగోండి ఇట్లా రెడ్ కాంబినేషన్.
మంచి క్వాలిటీ అదుర్స్ అన్నమాట.
ఇదిగోండి Rough
okay,
colours colours, quantity quantity, models models, design designs.
glow ఎంత బాగున్నాయండి నిజంగా.
2195 నుంచి 2495, 2895 మొత్తం మోడల్స్ 2695.
చూపించేశారు.
లైట్ వెయిట్ అంటే ఇప్పుడు వచ్చిన న్యూ అరైవల్స్లో డబుల్ డై డిజైన్స్, ప్రింట్లు, వీవ్స్ మొత్తం బడ్జెట్ రేంజ్లో.
అన్నీ కవర్ చేశారు. ఓకే, అండ్ షాప్కి వచ్చేసేయండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ చాలా ఉన్నాయి. అన్నీ ఒకే వీడియోలో చూపించలేము కదా, అందుకని చెప్పేసి ఇందులో కూడా ఏ చీర నచ్చినా మీరు ఆన్లైన్లో కూడా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.